Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పద్నాలుగవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం కూడా పలువరుసు కానివ్వండి, పలపళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనం అయితే వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి నమస్కారం అండి కొండందాత్ గారు.
నమస్కారం అబ్బా.
ఏమన్నా పళ్ళలో ఉన్నాయి ఇవి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు ఆరు బళ్ళు ఉన్నాయి.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పాము.
ఒకటి నలభై, one lakh forty thousand price. మరి లక్ష నలభై వేలకు చెప్తున్నారు. గెలలు భరోసా బాగున్నాయా కోడలు?
భరోసా బాగుండదు బాగుండదు.
మన కంపాడు వాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. పెళ్లి కొడుకులు అంటావా? కానీ కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. అవునవునా, చూస్తుండ్రా? Thank you అన్న.
అంత కూడా వాటలు కొట్టారండి.
అదే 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 ఈ విధంగా కనిపిస్తుంది. డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు లాస్ట్ పద్నాలుగు.
తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మొత్తము ఇవేం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఇవి ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు గాను. పళ్ళు
వాళ్ళు రెండు వేసేవా?
వేసలేవు, పాల పళ్ళు దూడలు. ఇవి
ఇవ్వండి, రెండు రెండు వేసేవా?
ఇవి రెండు రెండు పళ్ళు. రేటు తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు చెప్పాను.
నెంబర్ చెప్పండి మీరు.
Six three zero five six seven four double zero two.
Six three zero five six seven four double zero two. మరి ఇక్కడ కూడా ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి దూడలు. మొత్తం పలవర్స్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, ఈ వీడియోకి సంబంధించి కిలారి కోడల రేట్లు ఉంటాయి. ఏం చెప్పినారా కాడి ఇవి?
ఒక లక్ష ముప్పై
ఒకటి ముప్పై, సేమ్ రేట్, ఒక లక్ష ముప్పై వేలు గాను, వన్ లాక్ థర్టీ థౌజండ్ గాను. పళ్ళు రెండు కూడా పాల పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు. నెంబర్ చెప్పండి ఈ దూడల మీద.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది ఎనిమిది.
తొంభై తొమ్మిది అరవై ఎనిమిది, సారీ ఫ్రెండ్స్, మరి నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది. చెప్పినారా కాడి?
ఒకటి నలభై చెప్పామన్నా.
ఒకటి నలభై, one lakh thirty forty thousand, లక్ష నలభై వేలు చెప్తున్నారు. పళ్ళు
పళ్ళు దిక్కు రెండు ఉంది, ఇది నా వేసి లేదన్నా.
ఒకటి పాల పళ్ళు, కుడి పక్కది ఎడమ పక్కది రెండు పళ్ళలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికల వాసస్సులో, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులేనా.
నెంబర్ చెప్పండి.
Nine six five two eight six four eight seven zero seven zero.
Nine six five two eight six four eight last seven zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్పినా ఈ దూడలు?
కొండలవే పట్టుకున్నాను కొండ.
కొండయాలవేనా? సరే సర్లే, కానీ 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 ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలారి కాటు మంచి సైజు గల కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మంచి సైజ్ గల కాడి కనిపిస్తున్నావు మనకు. హెవీ బిగ్ సైజులో ఉన్నాయి. భరోసా బాగా సేద్యానికి గ్యారంటీ గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
దొడ్డు వెలిగల.
దొడ్డి బెలిగల వాసస్సులు. మన ఏది మండలం దానికి?
కోసిగి మండలం.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Nine three nine eight six one three four nine four
Nine three nine eight six one three four last nine four. Right. Hello చిలకందమైన వాసస్సులు లక్ష్మణ గారు వచ్చారు. ఏమన్నా వచ్చినాయనా?
దానికల్లా
కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళకు కూడా ఈ సైజు కనిపిస్తున్నాయి కాడి కనిపిస్తున్నాయి మనకు అట్లా. రైట్. కర్ణాటక కాడి ఉన్నట్లున్నాయి ఇవి. మీవేనా కాడి? ఆరునే. ఏం చెప్తున్నారు కాడి rate?
Oh
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా? రాయచూరు వాసేసలు. పక్కన పల్లెనా?
పల్లె ఫతేపురం రాయచూర్ అందా.
ఏ ఊరు? రైట్, ఫతేపురం అంట. రాయచూరు కర్ణాటక వాసేసలు. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
Number double nine zero
Double nine zero three zero two six double three six one nine.
zero two six double three six one nine
గిన్నెలు బాబోతున్నాయా భరోసా?
guarantee.
Right. ఏం చెప్పినారు రేటు?
డెబ్బై చెప్పాను.
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్. పళ్ళు
ఇంకా పన్నెండు లక్షలు.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
గుంజుపల్లి, కర్ణాటక.
గుంజుపల్లి, కర్ణాటక వాసులు. రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. సాగినాయా?
సాగినాయి.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. Right. Friends, మరి ఈ వారం మరి పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు పాల పళ్ళలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అక్కడ మనకు హెవీ బిగ్ సైజులో పైన నించినటువంటి దూడలు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి కంపౌండ్ వాసెస్ మీసా నరసప్పని గారు ఇవి రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. కాంటాక్ట్ చేసి వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూడండి, డీటెయిల్స్ మొత్తం మనకు ఉంటాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.